అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. So నేను అందరికీ ఆల్రెడీ అప్డేట్ చేశాను, మన ఛానల్లో నేను వీక్లీ 3 టైమ్స్ పర్ డేలో 2 వీడియోస్ పోస్ట్ చేస్తాను అని చెప్పేసి. సో 2 to 4 PM మధ్యలో వచ్చేసి డివైన్ గైడెన్స్ మెసేజెస్ అనమాట. ఆ రీడింగ్స్ ప్రతి ఒక్కరి కోసము. ఆ రీడింగ్స్లో మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ వస్తున్నాయి, ఎలాంటి ఫ్యూచర్లో ఏదైనా ఆబ్స్టికల్స్ వస్తున్నాయా, ఏదైనా చేంజెస్ వస్తున్నాయా, అవన్నీ నేను ఆ రీడింగ్స్లో మెన్షన్ చేస్తాను. సో అవి వచ్చేసి అందరి కోసం అనమాట. అండ్ ఈవినింగ్ 7 PM నుంచి 9 PM వచ్చేసి లవ్ రీడింగ్స్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళ కోసము, సపరేషన్లో ఉన్న వాళ్ళ కోసము, రిలేషన్షిప్స్కి సంబంధించి ట్విన్ ఫ్లేమ్ వీడియోస్, ఇవన్నీ నేను 7 PM నుంచి 9 PM మధ్యలో పోస్ట్ చేస్తాను. ఓకే, సో ఇవాళ రీడింగ్ వచ్చేసి ఏంటంటే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లేకపోతే సపరేషన్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి నెక్స్ట్ 2 వీక్స్ కోసం అనమాట ఈ రీడింగ్. నెక్స్ట్ 2 వీక్స్లో మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉందా లేదా అని. సో ఇక్కడ ఎలా అంటే నేను మీకు ఒకటి చెప్తాను, మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీకు ఎలా రెజొనేట్ అవుతుంది, 30 to 50% మీతో రెజొనేట్ అవ్వాలి. మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అవుతుంటే ఈ మెసేజెస్ అన్నీ మీకోసం అనమాట. ఓకే, ఎవ్రీడే ప్రతి ఒక్కరికి సేమ్ మెసేజెస్ అందరి కోసం ఉండదన్నమాట. Different different days different different people కోసం మెసేజెస్ ఉంటుంది. సో మీ స్టోరీని బట్టి ఇది మీకోసమా కాదా అని మీరు నిర్ణయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఒకవేళ కాంటాక్ట్ చేస్తారు నెక్స్ట్ 2 వీక్స్లో మీ పర్సన్ అంటే మీ స్టోరీ రిలేటెడ్ లైక్ మీ స్టోరీకి తగ్గట్టుగా మీకు అవుట్కమ్ కూడా ఉంటుందన్నమాట. సో మీరు గుర్తుపెట్టుకోండి, షుగర్ కోటింగ్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకని ఆనెస్ట్గా చెప్తున్నాను. ఓకే, ఒకవేళ నో అని వచ్చినా కూడా ఈ 2 వీక్స్లో మేబీ నో, కొంతమందికి కాంటాక్ట్ చేయకపోవచ్చు ఇలా అనమాట. ఓకే, సో మీకు రెజొనేట్ అవ్వకపోతే అది మీది కాదు రీడింగ్ అని చెప్పేసి అర్థము. మీరు వేరే రీడింగ్ చూడొచ్చు. నేను ప్లేలిస్ట్ కూడా చేస్తాను నో కాంటాక్ట్కి సంబంధించి. సో మీకు తెలుస్తుంది మీరు మీ ఎనర్జీస్లో, I mean me current సిచ్యువేషన్లో ఎక్కడి వరకు ఉన్నారు మీ టైంలో అన్నది అర్థమవుతుంది అనమాట. దాని ప్రకారంగా మీకు ఏది రెజొనేట్ అవుతే మీరు అది తీసుకోవచ్చు. Okay, let's get started. Universe, please give reading for my collective. And మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. First current situation around your connection చూద్దాము. మీ సిచ్యువేషన్లో కరెంట్ సిచ్యువేషన్ ఏం నడుస్తుంది, ఇదే మీకు యాక్చువల్గా ఈ పాయింట్ మీకు మ్యాచ్ అవుతే ఇది మీ రీడింగ్ అని చెప్పేసి అర్థం అనమాట. Okay, current situation of the connection universe for my collective. Page of Wands, King of Pentacles చూపిస్తుంది. కరెంట్ సిచ్యువేషన్ వచ్చేసి ఇది. ఓకే, మీ కనెక్షన్లో రైట్ now universe ఏం చెప్తుందంటే ఒక మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. మీ పర్సన్ లేకపోతే మీరు డిసైడ్ అవుతూ ఉండొచ్చు, మాట్లాడాలి, ఈ కనెక్షన్లో ఒక గ్రోత్ అనేది తీసుకొని రావాలి, ఒక స్టెబిలిటీ అనేది లైక్ ఉండాలి కనెక్షన్లో అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుందన్నమాట. లైక్ ఎడ్జ్ వరకు మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలి, థింగ్స్ క్లియర్ చేయాలి అన్న వరకు చూపిస్తుంది. ఇది మీ ఎనర్జీ, మీ కరెంట్ సిచ్యువేషన్లో యూనివర్స్ వచ్చేసి ఈ ఎనర్జీ ఉంది, పాసిబిలిటీ ఉంది. ఒకవేళ మీరు మాట్లాడాలనుకున్నా, కమ్యూనికేషన్ రావాలనుకున్నా ఉండే ఛాన్సెస్ ఉంది. ఎందుకు అని అంటే మీ పర్సన్ లేకపోతే మీరు కూడా కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి మీరు లోన్లీగా ఫీల్ అవ్వడము, లేకపోతే ఏదో లాస్ అవుతున్నట్లు నేను ఆల్రెడీ మార్నింగ్ చేసిన వీడియోలో చెప్పాను, రైట్? ఎనర్జీస్ రిఫ్లెక్షన్ వల్ల కొంచెం అలోన్గా లైక్ సాడ్నెస్తో ఫీల్ అవుతూ ఉండొచ్చు. సో అలాంటి టైంలో మనము మనకు నచ్చిన వాళ్ళతో కాంటాక్ట్ అవ్వాలి అనుకోవడం తప్పులేదు. We will do that, right? So అందుకని నేను ఇద్దరు ఎనర్జీస్ని చూసి చెప్తున్నాను అనమాట. సో లోన్లీనెస్ ఫీల్ అవుతున్నందుకు కాంటాక్ట్ చేయాలి అన్న ఆలోచన ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, కరెంట్ ఎనర్జీస్ వచ్చేసి అది మీ కనెక్షన్లో రైట్ now ఏదో న్యూస్ రావాలి, ఆబ్స్టికల్ అయితే ఫర్ ష్యూర్ ఉంది మీ కనెక్షన్లో ఇక్కడ. But it is like చూసిన దానికంటే ఎక్కువ, అంత ఎక్కువ లేదనమాట. యాక్చువల్లీ ఇది ఒక చిన్న ఇల్యూషన్ టైప్ మాత్రం ఉన్న ఆబ్స్టికల్ అని చెప్పొచ్చు మీ కనెక్షన్లో. ఎలా అంటే ఈ శాండ్ ఇక్కడ చూస్తే మీరు, ఇది శాండ్తో చేసిన మౌంటైన్స్, అవి గాలి వస్తే లైక్ మారిపోతుంది, దాని షేప్ అంతా నార్మల్ అయిపోతుంది, right? It is not too difficult, రాక్తో ఉన్న మౌంటైన్స్ లాగైతే కాదు అలా అనమాట. సో మీ కనెక్షన్లో సిచ్యువేషన్ కూడా అంత టఫ్ ఏం లేదు ఇప్పుడు చూసే వాళ్ళకి. ఓకే, అనుకుంటే మీరు కమ్యూనికేట్ చేయాలనుకుంటే, స్టెబిలిటీ తీసుకోవాలనుకుంటే, I mean like ఈ కనెక్షన్లో రావాలంటే డెఫినెట్లీ వస్తుంది అని యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. మీ ఫీలింగ్స్ చూద్దాము, మీ ఫీలింగ్స్ తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది చెక్ చేద్దాము. Show me the feelings of the collective, that's for my collective. Show me the feelings of my collective universe. <clears throat> Nine of Cups. మీరు ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఈ నైన్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది కానీ నాకు ఎనర్జీ అయితే రివర్స్డ్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మూన్ కూడా ఉంది. నాకు ఎనర్జీ రివర్స్డ్ అనిపించడంలో తప్పులేదు ఇక్కడ. 10 of Cups. Okay, మీలో చాలామంది ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇప్పుడు నైన్ ఆఫ్ కప్స్తో ఎమోషనల్గా బ్యాలెన్స్ ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఎలా అంటే ఓకే అంతా జరుగుతుంది, it's fine, భయం ఉంది. ఓకే, నిజంగా చెప్తున్నాను, ఇక్కడ భయం చూపిస్తుంది, కానీ మీరు భయంని ఓవర్కమ్ అవ్వాలి. Like everything is fine, ఏం జరగట్లేదు, లైక్ మనం ధైర్యం చెప్పుకుంటాం కదా, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట. నేనేమో హర్ట్ అవ్వట్లేదు, నాకు కావాల్సింది నా రిలేషన్షిప్లో ఈ హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్, అదంతా నా చుట్టే ఉంది, నేనేం భయపడాల్సిన అవసరం లేదు, అంతా నార్మల్ అయిపోతుంది అన్న సిచ్యువేషన్. అంటే మీకు మీరు ధైర్యం చెప్పుకునే సిచ్యువేషన్లో మీరు ఉన్నట్లు చూపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఏంటంటే ఏదైనా నెగిటివ్ జరిగిండొచ్చు ఈ కనెక్షన్కి సంబంధించి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, రైట్? రీయూనియన్ గురించి ఆలోచించడము, రీకన్సిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఒక గెట్ టుగెదర్ ఉండాలి అని. బట్ అదేవిధంగా మీరు ఏంటంటే నెగిటివ్ ఆస్పెక్ట్స్ని ఏదైతే ఉందో భయం అనేది తెప్పిస్తుందో, like for example third party కానివ్వండి, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోకపోవడము, లేకపోతే మీరు పార్ట్నర్స్ ఇద్దరు కపుల్ డిఫరెంట్ సపరేట్ సపరేట్ ప్లేసెస్లో ఉన్నారు అనుకోండి, ఏంటంటే ఏం లేదు టైం అంతా హీల్ చేస్తుంది, మెల్లిగా చేంజెస్ అన్నీ జరిగి ఈ పర్సన్ నా లైఫ్లోకి తిరిగి వస్తారు, ఇలాంటిదన్నమాట. అంటే మీరు ఓన్ ధైర్యం చెప్పుకోవడానికి ట్రై చేస్తున్నారు. అదొకటే కాదు, ఎలా అంటే మీరు మీ కనెక్షన్ ఇంతకుముందు ఊహించుకొని స్టార్టింగ్ ఉన్నప్పుడు ఇదంతా బాగుండింది, ఈ పర్సన్ అంటే ఇష్టము, ఎవరేం చెప్పినా సరే నాకు తెలుసు నా పర్సన్ వాల్యూ అని చెప్పేసి ఇలా అనమాట. ఇలా ఊహించుకొని ఆ పాత జ్ఞాపకాలు, ఆ థింగ్స్ మీ ఇద్దరి మధ్య జరిగింది తెచ్చుకొని భయపడకుండా ఉండడానికి, ఇల్యూషన్స్ తెచ్చుకోకుండా మీ మైండ్లో ప్రశాంతంగా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నారు. ఏదైతే ఏంటి ఈ కనెక్షన్ వచ్చేసి నా wish fulfilment, universe will protect it అన్న ఎనర్జీలో మీరు ఉన్నారు అని చెప్పి చూపిస్తుంది. ఎమోషనల్లీ బ్యాలెన్స్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు ఇప్పుడు మీరు చాలామంది. ఓకే ఓకే, ఇక్కడ వరకు మీకు కనెక్ట్ అయ్యి ఉంటే ఇంకా ఇప్పుడు వచ్చే రీడింగ్ వచ్చేసి మీకోసము. కనెక్ట్ అవ్వలేదంటే కొంచెం కూడా కనెక్ట్ అవ్వలేదు, అట్లీస్ట్ 30 to 50% అవ్వాలి. అవ్వలేదు అని అంటే ఇంకా ఇది మీ రీడింగ్ కాదు, మీరు వేరే రీడింగ్ చూడొచ్చు అని అర్థం. ఓకే, ఇవాళ మెసేజ్ మీకోసం కాదని చెప్పేసి ఈ రీడింగ్లో. Let's see, మనం ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అన్నది చెక్ చేద్దాం. Show me the feelings of my collectives person universe. How are they feeling? Okay, temperance, balance, oh 10 of cups. మీకు వచ్చిన ఎనర్జీస్ వీళ్ళకు రిఫ్లెక్ట్ అవుతుంది. యాక్చువల్లీ మీరు ఇద్దరు ఒకరినొకరు మిర్రర్ చేస్తూ ఉన్నారు. Some sort of breakup kind of energy చూపిస్తుంది. రీసెంట్ బ్రేకప్ 2-3 వీక్స్ అయ్యుండొచ్చు కొంతమందికి. చిన్న ఎనర్జీ చూపిస్తుంది. కప్స్ ఇంకా వాన్స్ ఉంది ఇక్కడ. 3 of pentacles. ఇది ఫీలింగ్స్, మీరు గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నప్పుడు ఫీలింగ్స్ వేరు అనుకుంటూ ఉన్నాడు మనసులో, మైండ్లో థాట్స్, ఫీలింగ్స్ డిఫరెంట్, రైట్? ఇది అదనమాట. ఓకే, మనం యాక్షన్ ఏంటి, వాళ్ళు చేస్తారా లేదా కాంటాక్ట్ అని చెప్పేసి మనం లాస్ట్లో చూస్తాము. ఓకే, సో చూద్దాము. So bottom of the deck వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్కి 5 ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. 5 ఆఫ్ వాండ్స్ కన్ఫ్లిక్టెడ్లో ఉన్నారు. రీసెంట్లీ మీ ఇద్దరికి మధ్యలో ఫైట్ జరిగిండొచ్చు, ఆర్గ్యుమెంట్స్ జరిగిండొచ్చు, కమ్యూనికేషన్ మాట్లాడుతూ ఉన్నప్పుడు అన్నెసరీ మిస్అండర్స్టాండింగ్ వల్ల కూడా స్ప్లిట్ అయ్యిండొచ్చు అనమాట మీరు, అందుకే సపరేషన్ అనేది వచ్చిండొచ్చు. ఓకే, సో 5 ఆఫ్ వాండ్స్ ఇంకా 10 ఆఫ్ కప్స్. మీ పర్సన్ ఫీలింగ్స్ ఇప్పుడు ఎలా ఉన్నాయి అని అంటే, ఆ గొడవ, ఆ ఆర్గ్యుమెంట్ మీ ఇద్దరి మధ్యలో ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు పూర్తిగా లైక్ clear చేసేసి మీతో హ్యాపీగా ఉండాలన్న ఆలోచన వీళ్ళకి ఉంది. 10 ఆఫ్ కప్స్తో లైక్ ఎందుకు అన్నెసరీగా నేను గొడవ పడ్డము, ఈ కనెక్షన్ని లైక్ బ్రేక్ చేసుకోవడము అన్న ఆలోచన వీళ్ళకి ఉందన్నమాట. సో ఆ గొడవల నుంచి, ఆ మెంటల్ కన్ఫ్లిక్ట్స్ నుంచి ఏదో థాట్స్ నడుస్తున్నాయి వీళ్ళకి, అన్నెసరీగా ఓవర్గా ఊహించుకుంటూ ఉన్నారు. మీరైతే ఎలా ఫీల్ అవుతున్నారో it's okay, నేను బ్యాలెన్స్డ్గానే ఉన్నాను, ఈ ఇల్యూషన్స్ని రానివ్వను, ఈ ఫియర్ నాకు అవసరం లేదని మీరైతే ఎలా అనుకుంటున్నారో మీ పర్సన్ కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఎనర్జీస్లో ఉన్నారు. ఆ గొడవల్ని గుర్తు తెచ్చుకొని మంచిగా ఉన్న కనెక్షన్, హ్యాపీగా ఉండేదాన్ని లైక్ డెస్ట్రాయ్ చేయకూడదు అన్న థాట్లో వీళ్ళు ఉన్నారనమాట. ఓకే, అదొకటే కాదు, మీ కొంతమందికి నాకు ఈ మెసేజ్ కూడా వస్తుంది, రెజొనేట్ అయ్యే వాళ్ళు తీసుకోండి. మీరు ఆల్రెడీ మ్యారీడ్ మీ పర్సన్తో, మీకు కిడ్స్ ఉన్నారు. ఓకే, కిడ్స్ ఉన్నారు కానీ ఫైట్స్ వల్ల మీరు దూరం అయ్యారు ఇంటి నుంచి, ఇలాంటిది ఏదైనా ఉంటే కనుక ఇక్కడ మెసేజ్ ఏం చూపిస్తుంది అని అంటే, యూనివర్స్ గొడవల వల్ల ఇదంతా ఎందుకు అన్నెసరిగా ఇంట్లో ఎన్వైర్న్మెంట్ని పాడు చేయడము, లైక్ గొడవ పడి పిల్లల్ని కూడా హర్ట్ చేయడము లాంటిది, అంత బాగానే ఉంది కదా, ఈ ఫైట్స్ని రిజాల్వ్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఎనర్జీ చూపిస్తుంది. అదొకటే కాదు, ఈ పర్సన్కి మాట్లాడడం సరిగా రాదు. మీ పార్ట్నర్కి, మీరు ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఆ పర్సన్కి సరిగా మాట్లాడడం రాదు, వీళ్ళకి ఎలా ఎక్స్ప్రెస్ చేయడమో తెలియదు అని అంటే వీళ్ళ ఫీలింగ్స్ ఇంకోటి ఏంటంటే ఎవరితోనో మాట్లాడాలి, ఎవరిదన్నా హెల్ప్ తీసుకోవాలి, లైక్ ఒక mentor type, someone who gives proper advice ఇచ్చే వాళ్ళని కన్సల్ట్ చేసి ఈ కనెక్షన్కి ఒక రిజల్యూషన్ తీసుకొని రావాలి, ఒక బ్యాలెన్స్ అనేది తీసుకొని రావాలి, వాళ్ళకు కూడా ఆ పీస్, ఆ హార్మనీ అనేది కావాలన్నట్లు ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఓకే, సింగిల్ పేరెంట్స్కైనా సరేను, I mean కపుల్కైనా, ఇంకా సింగిల్గా ఉన్నారు, రిలేషన్షిప్లో ఉన్నారు, రీసెంట్గా బ్రేకప్ అయింది, నో కాంటాక్ట్, సపరేషన్లో ఉన్న వాళ్ళకు కూడాను ఎలా అంటే వీళ్ళు మీ ఇద్దరి మధ్యలో కామన్ ఫ్రెండ్ లాగా ఎవరైనా ఉంటే లైక్ వాళ్ళతో మాట్లాడి సిచ్యువేషన్ హీల్ చేయాలని చెప్పేసి. ఫైనల్లీ వీళ్ళ ఫీలింగ్ కూడా ఎలా ఉందంటే అన్నెసరిగా గొడవ పడ్డము ఇష్టం లేదు, ఒక టెంపరెన్స్, ఒక బ్యాలెన్స్ అనేది తీసుకొని రావాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వీళ్ళు వాళ్ళ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేస్తున్నట్లు చూపిస్తుంది అనమాట ఇక్కడ యూనివర్స్. వీళ్ళకి కూడా హ్యాపీగా ఉండాలి అనేది ఉంది ఇక్కడ. అందుకనే మీ ఓవరాల్ ఎనర్జీ కరెంట్ సిచ్యువేషన్కి వచ్చేసి గుడ్ న్యూస్ చూపిస్తుంది. పేజ్ ఆఫ్ వాన్స్తో మీరిద్దరు డిసైడ్ అయ్యి బాగా కామ్గా నేను ఆల్రెడీ ఇంత స్టార్టింగ్ మార్నింగ్ చేసిన రీడింగ్లో చూడండి, ఆర్గ్యుమెంట్స్ చేయకండి, ఏదున్నా సరే అక్కడితో ఆపేసేయండి అని చెప్పాను, రైట్? మీరు ఒకసారి ఆ రీడింగ్ చూడండి, మీకు అర్థమవుతుంది. సో గుడ్ న్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంది, అన్నెసరిగా గొడవ పడకండి అంతే. ఓకే, మీ ఎనర్జీకి అయితే చూపిస్తుంది యూనివర్స్, there is possibility ఉందన్నమాట మీ ఇద్దరికి మీ కలిసి మాట్లాడుకొని రిజాల్వ్ చేయడానికి. ఓకే, మీ పర్సన్ వాళ్ళ ఫీలింగ్స్ అయితే ఇలా ఉంది. మీ పర్సన్ మీతో ఇప్పుడు ఎందుకు కాంటాక్ట్ చేయట్లేదో చూద్దాము. Okay, why they are not contacting my collective. Feelings అయితే ఫర్ షూర్ ఒక బ్యాలెన్స్ తీసుకొని రావాలి, అంత రిజాల్వ్ చేయాలి, నార్మల్ అయిపోవాలి అన్న ఆలోచనలో అయితే వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు ఎందుకు కాంటాక్ట్ చేయట్లేదో చూద్దాము. Why they are not contacting my collective right now universe? Why my collectives person not contacting them right now? Seven of Pentacles. కొంతమందికి టైం వచ్చేసింది, గ్యాప్ వచ్చేసింది. 1 year 2 years కూడా అయ్యుండొచ్చు. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వచ్చేసి దూరం దూరంగా ఉన్నారు, టైం అనేది గడిచిపోయింది. ఓకే, అందుకే వీళ్ళు ప్లానింగ్ స్టేజ్లో ఉన్నప్పటికీను టైం గడిచిపోయింది అన్న ఆలోచనలో ఉన్నారనమాట. ఏమవుతుందో, చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో. The Emperor, stubborn energy, one more, the World. Okay okay, ఈ పర్సన్కి ఫీలింగ్స్ డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలి, ట్రావెల్ చేయాలి. కొంతమందికి డిస్టెన్స్ కూడా చూపిస్తుంది, డిస్టెంట్ ఉండే ఛాన్సెస్ కూడా ఉంది. ట్రావెల్ చేయాలన్నమాట. మెయిన్ ఇక్కడ the world ఇంకా చారియట్ చూపిస్తుంది. సో ఎందుకు వీళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు అని అంటే, ఫస్ట్ రీజన్ వచ్చేసి ఒకటి, మీ ఇద్దరి మధ్యలో చాలా డిస్టెన్స్ వచ్చేసింది. కొంతమందికి ఎమోషనల్ డిస్టెన్స్, మెంటల్ డిస్టెన్స్ ఇలా వచ్చేసింది అనమాట. మాట్లాడుకోకుండా, గొడవ జరిగిన తర్వాత రిజాల్వ్ చేయకుండా దూరం వెళ్ళిపోయి, దూరం అయిపోయి 1 year 2 years ఇలా జరగడము. ఒకవేళ మీ ఇద్దరు మాట్లాడుకున్నా హాయ్ బాయ్ ఇలాంటిది మాత్రమే జరుగుతుందన్నమాట. సో వీళ్ళు ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ వచ్చేసి ఇంత టైం గడిచిపోయింది, ఒకవేళ మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, వీళ్ళు వచ్చి మీతో మాట్లాడినా లైక్ మీరు ఇప్పుడు వాళ్ళని కేర్ చేయరు అన్న ఆలోచన వీళ్ళకుంది ఈ పర్సన్కి. ఓకే, అదొకటే కాదు, వీళ్ళు మీతో యాక్ట్ చేసిన విధానం కూడా బాగలేదు. ఓకే, వీళ్ళు మీతో స్ప్లిట్ అయిన టైంలో, సపరేషన్లోకి వెళ్ళిన టైంలో the emperor energy చూపిస్తుంది ఇక్కడ. The emperor వచ్చేసి ఎవరంటే సీక్రెట్ మెయింటైన్ చేయడము. Okay, negative aspect of the Emperor చూపిస్తుంది ఇక్కడ ఈ పర్సన్కి. ఎందుకంటే వీళ్ళు ఒకటి టైం అనేది గడిచిపోయినందుకు చెప్తున్నాను. The emperor ఎనర్జీతో ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయకుండా ఉండడానికి ఇంకో రీజన్ ఏంటంటే చాలా స్టబన్. ఓకే, చాలా మొండితనం ఎక్కువ ఉంది వీళ్ళకు. వీళ్ళకి ఏంటంటే డామినేటింగ్, స్టబన్ ఎనర్జీ, ఆరోగెంట్, తొందర కోపం రావడము, సీక్రెట్ మెయింటైన్ చేయడము, ఏదైనా అడిగితే క్వశ్చన్స్ వీళ్ళకి వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు, బట్ వీళ్ళని ఎవరైనా క్వశ్చన్ చేస్తే నచ్చదు, నేను ఎందుకు ఆన్సర్ ఇస్తాను, నాకు ఆన్సర్ ఇవ్వడం ఇష్టం లేదు అన్న టైప్ ఆఫ్ క్యారెక్టరిస్టిక్ ఉన్న పర్సన్ అనమాట. చాలా ఓల్డ్ స్టైల్ ఆఫ్ ఆలోచన కూడా. ఓకే, ఇలానే ఉండాలి థింగ్స్, ఇలానే జరగాలి అన్న ఆలోచన ఉన్న పర్సన్ అనమాట. సో వాళ్ళ మెంటాలిటీ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీతో బిహేవ్ చేసినప్పుడు వాళ్ళు ఇలా యాక్ట్ చేసి ఉండొచ్చు, మీతో మొండిగా ఉండడము, కంట్రోల్ చేయడం, మిమ్మల్ని ఈజీగా ఓపెన్ అప్ అవ్వకపోవడము, చేంజెస్ అంటే ఇష్టం రాకపోవడము, ఇదంతా జరగడం అనమాట. వీళ్ళకి ఇంకా ఉంది ఈ క్యారెక్టరిస్టిక్, ఇంకా చూపిస్తుంది. అందుకని చెప్పేసి వీళ్ళు రావాలనుకున్నా ఎందుకంటే ఆ మొండితనం అడ్డం వస్తుంది కాబట్టి రాలేకపోతున్నారు, వీళ్ళు స్టెప్ తీసుకోలేకపోతున్నారు. టైం ఒకటి గడిచిపోయింది, వీళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కూడా మీతో బాగాలేదు, రైట్? మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు. అందుకని వీళ్ళ ఆలోచనలు ఇదంతా నడుస్తుంది అనమాట. అందుకే కాంటాక్ట్ చేయట్లేదు, కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్. The world వచ్చేసి ఇక్కడ ఏం చూపిస్తుందంటే కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు మీది ఈ పర్సన్ది. అందుకనే మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఉన్న కారణంగా ఈ కనెక్షన్ వర్క్ అవ్వదు, లైక్ you know time ఇవ్వడానికి కష్టం అవుతుంది. వీళ్ళు ఎప్పుడు వర్క్లో బిజీ ఉంటారు. కొంతమందికి ఈ పర్సన్ బాస్ అయ్యి ఉండొచ్చు వాళ్ళ వర్క్కి, లేకపోతే ఓన్ బిజినెస్ ఉండి ఉండొచ్చు, లేకపోతే కొంతమందికి కంట్రోలింగ్ పేరెంట్స్ కూడా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకో చెప్తున్నాను, కంట్రోలింగ్ పేరెంట్స్ అయి ఉండొచ్చు, పిల్లలు అయి ఉండొచ్చు, someone controlling in their life. So ఆ రీజన్ వల్ల కూడా వీళ్ళు ఈ రీజన్స్ వల్ల కూడా వీళ్ళు కాంటాక్ట్ చేయట్లేదు. Okay, so distance, some sort of controlling people in their life, వాళ్ళ వల్ల కూడా మీ ఇద్దరి మధ్యలో ఎమోషనల్ డిస్టెన్స్, ఫిజికల్ డిస్టెన్స్ అనేది కూడా వచ్చేసింది. దానివల్ల వీళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు కాంటాక్ట్ చేస్తే ఏమవుతుంది అని చెప్పేసి. ఓకే, చూద్దాము ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పేసి. ఓకే, if they contact, ఒకవేళ వీళ్ళు కాంటాక్ట్ చేస్తే ఏం చెప్పాలనుకుంటున్నారు, లాస్ట్ ఆన్సర్. దీని తర్వాత మనము ఫైనల్లీ ఆన్సర్ అనేది చూద్దాం. Will they or will not, will వాళ్ళు కాంటాక్ట్ చేస్తారా లేకపోతే చేయరా అనేది చూద్దాము. ఓకే, పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. యూనివర్స్ అదే చూసిన తర్వాతే ఆ పేషెన్స్ ప్రకారంగానే మీకు ఆన్సర్ అనేది ఇస్తుందన్నమాట. Okay, what do they wanna tell to my collective? మా కలెక్టివ్స్ పర్సన్ వాళ్ళతో ఏం చెప్పాలనుకుంటున్నారు రైట్ now? Contact చేస్తే వాళ్ళతో ఏం చెప్పాలనుకుంటున్నారు universe? What do they wanna tell? ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్ మీతో? ఓకే, జడ్జ్మెంట్. నేను ఇవాళ రీడింగ్లో చెప్పాను కదా, జడ్జ్మెంట్ కార్డు మేలో చాలా వస్తుంది అని చెప్పేసి. చూద్దాం, నాకు ఫీల్ అవుతుంది, నాకు ఎనర్జెటికల్గా అలా అనిపిస్తుంది అనమాట. Wow, 6 of wands. Okay, one more, the hermit. Okay, ఈ పర్సన్ లైఫ్లో చాలా స్ట్రాంగ్ చేంజెస్ నడుస్తుంది. అఫ్ కోర్స్ నేను ఆల్రెడీ మీకు చెప్పాను చూడండి, చేంజెస్ అంటున్నాను. ఇక్కడ వరల్డ్ కార్డు కూడా ఉంది బాటమ్ ఆఫ్ the deck.
సీరియస్లీ మ్యాక్సిమం ఇవాళ చూసే వాళ్ళకి డిస్టెన్స్ ఉంది, ట్రావెల్ ఉంది, ట్రావెల్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, లాంగ్ డిస్టెన్స్ కుదరదు అని చెప్పి మీ ఇద్దరు బ్రేకప్ లాంటిది, లేకపోతే దూరం వెళ్ళిపోయిన తర్వాత ఇది it is not working అని చెప్పేసి స్ప్లిట్ అప్ అయిపోవడము, ఇలాంటిది ఏదో జరిగింది అన్నట్లు చూపిస్తుంది ఎనర్జీలో. ఓకే, సో ఈ పర్సన్ లైఫ్లో రైట్ now చాలా చాలా స్ట్రాంగ్ చేంజెస్ నడుస్తుంది. నేను మీకు ఆల్రెడీ మార్నింగ్ చేసిన వీడియోలో చెప్పాను, సోలార్ ఎక్లిప్స్ ఎనర్జీ ఇది సూపర్ స్ట్రాంగ్ ఉంటుంది అని. ఎవరైతే ఆ రీడింగ్ చూడలేదో వెళ్ళి ఆ రీడింగ్ చూడండి, చాలా చాలా important reading. At the end of the it's up to you, but నేనైతే సజెస్ట్ చేస్తాను చూడమని చెప్పేసి. మీకు ఇంపార్టెంట్ మెసేజెస్ ఉన్నాయి కనుక. ఆల్రెడీ చూసిన వాళ్ళు కమెంట్స్ చేశారు, మీకు తెలుస్తుంది ఒకసారి చెక్ చేస్తే. ఓకే, ఎనీవే మీ పర్సన్ లైఫ్లో కూడా అంతే చేంజెస్ నడుస్తున్నాయి. మీ లైఫ్లో ఎంత నడుస్తుందో వాళ్ళ లైఫ్లో కూడా ఉంది. ఈ పర్సన్ మీతో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారంటే వన్ ఇంపార్టెంట్ మెసేజ్ చాలా క్లియర్గా ఉంది ఈ పర్సన్ మైండ్లో. వీళ్ళు మీతో సెకండ్ ఛాన్స్ తీసుకోవాలి అని కోరుకుంటున్నారు. కొంతమందికి సపరేట్ అయిపోయారు, కంప్లీట్లీ విడిపోయారు, ఇంకా ఏం లేదు అని అనుకుంటూ ఉండొచ్చు. ఈ పర్సన్ మీ గురించి ఆలోచించట్లేదని. నో, జడ్జ్మెంట్ కార్డ్తో ఈ పర్సన్కి ఇంకోసారి ఛాన్స్ తీసుకుంటే బాగుండే, ఎలా ఉంటుంది చూద్దాము అన్న ఆలోచన ఉంది. వీళ్ళు అది చెప్పాలనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ వాన్స్తో ఈ పర్సన్కి మీరు చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. ఎలా చెప్పొచ్చు అంటే ఈ పర్సన్ని మీరు రికగ్నైజ్డ్ చేయడం లాంటిదన్నమాట. అంటే ఎవరు ఇవ్వలేని వాల్యూ వాళ్ళకు మీరు చూపిస్తారు వీళ్ళకి. వీళ్ళని మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా, లైక్ మీరు కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి కాంప్లిమెంట్స్ ఇవ్వడము, గొప్పలు చెప్పడం లాంటివి చేసి ఉండొచ్చు. I'm feeling it. Okay, ఏ నువ్వు అది అందరూ ఏదో అంటారు, నువ్వు ఇది స్పెషల్, నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పిండొచ్చు అనమాట. అందరూ చూడడానికి బాగుంటావు, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నువ్వే, ఇలాంటి మాటలు లైక్ వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసము, లేకపోతే జెన్యున్గానే మీరు వాళ్ళకి వాళ్ళు ఎప్పుడూ తక్కువ నెగిటివ్ అవ్వకూడదు అని చెప్పేసి వాళ్ళని మెయిన్ క్యారెక్టర్ లాగా చూపించిండొచ్చు చాలామందికి. ఓకే, అందుకని ఇక్కడ సిక్స్ ఆఫ్ వాన్స్తో ఈ పర్సన్ ఇప్పుడు అది మిస్ అవుతున్నారు. మీరు వాళ్ళని అంత ఇంపార్టెంట్గా చూపించారు రైట్, వాళ్ళకి అది గుర్తుకొస్తుంది అనమాట. సో వీళ్ళు చెప్పాలనుకుంటున్నారు మీరు వాళ్ళని ఎంత స్పెషల్గా ఫీల్ చేయించారు అని చెప్పి. అదొకటే కాదు, వాళ్ళ లైఫ్లో మీరు చాలా like some sort of సక్సెస్కి కారణము ఏదో ఉంది, సంథింగ్ వాళ్ళు చేశారు, సమ్ సార్ట్ ఆఫ్ ప్రాజెక్ట్ అయి ఉండొచ్చు, వీళ్ళు చేయలేని పనిని మీరు ఎంకరేజ్మెంట్ వల్ల వీళ్ళు చేయడము, ఇలాంటిది ఏదో జరిగింది. సో వీళ్ళు అది కూడా చెప్పాలి అని అనుకుంటున్నారు. ఇంకొక మెసేజ్ ఇస్తున్నాను, ఇది చాలా తక్కువ మందికి రెజొనేట్ అవ్వచ్చు, అయ్యే వాళ్ళు మాత్రం తీసుకోండి. మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ లైక్ కమిట్మెంట్ వల్లనో, మ్యారేజ్ చేసుకోవడం ఇష్టం లేదు, ఇలాంటిది ఏదైనా జరిగింటే కనుక వీళ్ళకి ఏం చెప్పాలని ఉందంటే ప్రపోజల్ తీసుకొని రావాలి మీ దగ్గరికి.
కన్వే చేయాలి, కమిట్మెంట్ ఇవ్వాలి అన్న ఆలోచన ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, షుగర్ కోట్లా కాదు, మీరు రెజనేట్ అవుతే తీసుకోండి. ఎవ్రీబడి లైక్ ఎప్పుడు ఇంకా మీరు చెప్పారు రాలేదు అనుకుంటారు, అందుకే I'm telling you patience is very important, right? So కొంతమందికి ఉంది ఆ మెసేజ్ కూడా. ఈ పర్సన్ ఇంకోటి మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే ద హర్మెట్తో వీళ్ళ లైఫ్లో చాలా వీళ్ళు ఆన్సర్స్ వెతుకుతున్నారు. వీళ్ళ సోల్, వీళ్ళ లైఫ్కి సంబంధించి ఏంటి ఇదంతా, ఎందుకు జరుగుతుంది, అసలు హ్యాపీగా లేనే, ఈ చేంజెస్ ఏంటి అని, like I'm going through so much అని చెప్పాలనుకుంటున్నారు అనమాట. ఓకే, ఎక్కడైతే వీళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్నారో అంత హ్యాపీగా లేరు, మీతో ఉన్నంత బాగా, మీ మెమొరీస్ గుర్తుకొచ్చినప్పుడు మీతో ఉన్న హ్యాపీనెస్ వీళ్ళకి ఎక్కడ లేదు వాళ్ళ లైఫ్లో. వేరే వాళ్ళతో ఉన్నప్పటికీను, లేకపోతే వీళ్ళు సింగిల్గా ఉన్నప్పటికీను, రీసెంట్గా బ్రేకప్ అయినప్పటికీను, ఏ సిచ్యువేషన్ అయినా సరే సపరేషన్, రైట్, నో కాంటాక్ట్, వీళ్ళు హ్యాపీగా లేరు అని చెప్పాలనుకుంటున్నారు. మీరు వాళ్ళని రికగ్నిషన్ చేపిస్తారు అని చెప్పాలని ఈ పర్సన్కి అనిపిస్తుంది. లైక్ కాంటాక్ట్ చేసినప్పుడు ఇవన్నీ చెప్పాలి అన్న ఆలోచన ఉంది వీళ్ళకి. ఓకే, let's final verdict చూద్దాం మరి. వీళ్ళ ఫీలింగ్స్ అంత బాగుంది, మీరేమో హోల్డింగ్ ఆన్. ఇప్పుడు మనం యూనివర్స్ డైరెక్ట్గా ఆన్సర్ అడిగేద్దాము. Will they contact or not? Feelings బాగుంది, ఇంటెన్షన్స్ బాగుంది, ఏం చెప్పాలనుకుంటున్నారో అంత బాగానే ఉంది. మళ్ళీ వీళ్ళు స్టెప్ తీసుకుంటారా, ఫార్వర్డ్ స్టెప్ లేదా అన్నది ఇప్పుడు చూద్దాము. ఎంతమందికి ఎంతవరకు కాంటాక్ట్ వస్తుంది, ఏం జరుగుతుంది అని చెప్పేసి చూద్దాము. Okay, universe please show me, will my persons, my collectives person, are they going to contact my collective in the coming 2 weeks? ఇది నెక్స్ట్ 2 వీక్స్ కోసం ఈ energies. Okay, in the next 2 weeks. So ఎలా అంటే ఇది ఆల్రెడీ పాత వాళ్ళు చూస్తున్నారంటే సబ్స్క్రైబర్స్ మీకు తెలిసిండొచ్చు నేను ఎలా చేస్తానో. ఇది కొత్త వాళ్ళ కోసం 3 కార్డ్స్, 1 2 3, 3 కార్డ్స్ పెడతాను. 3 కార్డ్స్లో డామినేట్ ఆన్సర్ వచ్చేసి మీ ఆన్సర్, కార్డ్స్ ఏదైతే చూపిస్తుందో అది మీ ఆన్సర్. 2 నెగిటివ్ కార్డ్స్ అంటే నో, పాజిటివ్ కార్డ్స్ అంటే ఎస్. ఓకే, చూద్దాము. స్ట్రాంగ్ కార్డ్స్, అది కూడా మేజర్ ఆర్కానా మైనర్ ఆర్కానా బట్టి చెప్తాను. Will my collectives person contact them? Universe please show me, will my collectives person contact them? 1, <laughs> the moon. First card వచ్చేసి strong no. Okay, the emperor, almost yes. అది ఇంకో కార్డ్ చూస్తాను. నేను చెప్తున్నాను కదా వీళ్ళ ఫీలింగ్స్ ఉంది, కానీ వీళ్ళ థ్రోన్ మీద స్టాండ్ చేయాలంటే వీళ్ళ కొంచెం స్టబర్నెస్ కూడా చూపిస్తుంది, మొండి ఉన్న వాళ్ళు. Justice, yes. So answer వచ్చేసి చాలామందికి కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉంది. జస్టిస్ వచ్చేసి కర్మ. వావ్, నేను ఇక్కడ కార్డ్స్ గురించి మాట్లాడుతున్నాను చూడండి, అన్నీ మేజర్ ఆర్కానానే. ఓకే, ఆల్మోస్ట్ చాలామందికి మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉంది. జస్టిస్ మీకు కర్మకి ఫలితం అనేది దొరుకుతుంది, అదొక మెసేజ్ వస్తుంది. ఈ పర్సన్ నేను చెప్పాను కొంతమందికి ఏదో సీక్రెట్ ఉంది అని చెప్పేసి the moon the ఎంపరర్తో, దాని గురించి వీళ్ళు భయపడి మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు. ఈదర్ ఫీలింగ్స్ హైడ్ చేస్తుండొచ్చు కొంతమందికి వచ్చేసి వీళ్ళు ఇక్కడ జస్టిస్ చూపిస్తుంది కాబట్టి I have to consider. కొంతమంది సపరేషన్ నడుస్తుండొచ్చు వాళ్ళ లైఫ్లో, లైక్ డివోర్స్ కానివ్వండి, లేకపోతే వేరే పర్సన్తో విడిపోవడము, వాళ్ళ లైఫ్లో ఏదైనా నడుస్తుంటే ఇలాంటి సీక్రెట్ ఏదైనా కూడా ఉండిండొచ్చు అనమాట. దాని నుంచి వీళ్ళు బయటికి రావాలి. అలాంటి ఏదో అన్నెసరీ ఎనర్జీ ఉంది వాళ్ళ చుట్టూ, దాని నుంచి బయటికి వచ్చిన తర్వాత వీళ్ళు ఈజీ కాంటాక్ట్ చేస్తారు. So for most of you yes there is going to be contact చేసే ఛాన్సెస్ ఉంది. కాంటాక్ట్ చేసి మోస్ట్లీ ఈ న్యూస్ అనమాట చెప్పడం, ఒక మెసేజ్ అయినా ఇవ్వడం, ఇది నడుస్తుంది నా లైఫ్లో, ఈ సిచ్యువేషన్ ఇక్కడ వరకు వచ్చింది, సో ఇది అయిన తర్వాత మన కనెక్షన్కి సంబంధించి ఏంటి అనేది చూద్దాము అనే ఆలోచన ఉందన్నమాట. Okay, so for most of you the answer is yes, contact చేసే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో ఇది వచ్చేసి మీ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next video. Bye for now. Take care.